హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మునగాకు కరివేపాకు పొడి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్కే కాదండి, టిఫిన్స్కి కూడా, అంటే ఇడ్లీ పైన కానీ దోశ పైన కానీ వేసుకొని అంత నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే అదిరిపోతుంది. అలాగే దీన్ని ఎన్నో పోషక విలువలున్న ఈ మునగాకులో కరివేపాకులో మనకు పొట్టి తినలేము కాబట్టి ఈ విధంగా పౌడర్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనా? మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూసి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం చాలా బాగుందని కమెంట్స్ కూడా పెట్టండి, నచ్చకపోతే బాగలేదని పెట్టండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఏదైనా కమెంట్ అయితే పెట్టండి, నాకు సంతోషమే.
ఇప్పుడు మనము మునగాకు పొడి ఏ విధంగా చేసుకునేది చూద్దాం రండి. ఈ మునగాకుని బాగా కడిగి తర్వాత మనము ఆకులన్నీ ఒలిచేసుకోండి. కొద్దిగా పుల్లలుంటే పర్వాలేదు, పొడికి అయితే పర్వాలేదండి. కూరకైతే పుల్లలు లేకుండా ఒలుచుకోవాలి. మనం పొడి చేస్తున్నాం కాబట్టి కొద్దిగా లైట్గా చిన్న పుల్లలు ఉంటే పర్వాలేదు. ఆ విధంగా మొత్తం దూసేసి బాగా కడిగేసి ఒక గుడ్డ మీద వేసేయాలి. బాగా చిల్లుల బుట్టలో మీరు వడగట్టేస్తే నీళ్ళన్నీ పోతాయి. నీళ్ళన్నీ పోయిన తర్వాత ఈ విధంగా ఒక గుడ్డ మీద అయితే ఒక రోజంతా ఫ్యాన్ కింద పెట్టేయండి, బాగా ఆరిపోతాయి. ఒక రోజంతా పెట్టాలి, ఎందుకంటే దాంట్లో ఉండే చెమ్మంతా పోతేనే మనకు చాలా బాగొస్తుంది, లేకపోతే ముద్ద ముద్దగా వస్తుంది పొడి. అలా కాకుండా పొడి పొడిగా రావాలి అంటే దాంట్లో ఉండే చెమ్మంతా పోవాలి కాబట్టి ఒకరోజు ఫ్యాన్ కింద అయితే పెట్టేయండి. అలాగే కరివేపాకును కూడా బాగా కడిగేసి ఒక గుడ్డ మీద దాన్ని కూడా ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒకరోజు కరివేపాకుని మునగాకుని ఈ విధంగా క్లీన్ చేసేసి బాగా ఒక్కరోజు ఫ్యాన్ కింద అయితే పెట్టండి, ఎండలో పెట్టవద్దు. ఎండలో పెట్టారంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఫ్యాన్ కిందే పెట్టుకోండి. తర్వాత అది ఈ విధంగా డ్రై అయిన తర్వాత మనము మనము ఏ కప్పుతో అయితే మనము మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మనము అంతా మెజర్మెంట్స్ తీసుకోవాలి. కాబట్టి మీకు నేను ఇప్పుడు కప్పులతోటి చెప్తాను. ఒక ఈ విధంగా ఎండిపోయిన దాన్ని తర్వాత మనము ఒక నాలుగు కప్పులు మునగాకునైతే తీసుకుంటున్నాను. ఫస్ట్ నాలుగు కప్పులు మునగాకు, రెండు కప్పులు కరివేపాకు అయితే తీసుకుంటానండి నేను. నాలుగు కప్పులు మునగాకు తీసుకోండి, రెండు కప్పులు కరివేపాకు అయితే తీసుకోండి. ఏ కప్పుతో అయితే నేను తీసుకుంటున్నానో అదే కప్పుతోటి అన్ని మెజర్మెంట్స్ కూడా అదే కప్పుతోటి తీసుకుంటాము. ఇప్పుడు ఈ కప్పుతోటి నేను నాలుగు కప్పులు మునగాకు తీసుకుంటే రెండు కప్పులు కరివేపాకు అయితే తీసుకుంటాను.
ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అరకప్పు, ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అరకప్పు శనగపప్పు తీసుకున్నానండి. పచ్చెనగపప్పు అరకప్పు శనగపప్పు తీసుకొని చిన్న మంటలో వేయించుకోవాలి. కొద్దిగా సగభాగం వేగిన తర్వాత మనము మినప్పప్పు కూడా కాలు కప్పు, అంటే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కాలు కప్పు మినప్పప్పు తీసుకోవాలి. అది కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత మొత్తము అప్పుడు రెండు కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక కప్పు ధనియాల పొడి, ధనియాలు తీసుకున్నానండి. ఒక కప్పు, ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను. ఈ ధనియాలు కూడా కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర ఒక కాలు కప్పు జీలకర్ర తీసుకున్నాను. కాలు కప్పు జీలకర్ర తీసుకున్నాను. తర్వాత మళ్ళీ అది కూడా బాగా వేగిన తర్వాత మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఫుల్ ఒక కప్పు ఎండుమిరపకాయలు బాగా ఒలిచేసి లోపల గింజలతోటి ఒక కప్పు మీరు మిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక రెండు స్పూన్లు పెప్పర్ కూడా వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు పెప్పర్ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత పటపట మనాలి. ఏ పప్పు కూడా మనకు మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు చింతాకు పొడి అయితే ఒక కప్పు చింతాకు పొడి వేస్తున్నాను. లేని వాళ్ళు, చింతాకు పొడి లేదు అనుకున్న వాళ్ళు కొద్దిగా చింతపండు దీంట్లోనే వేసి వేయించేయండి. చింతాకు పొడి వేసిన వాళ్ళు చింతపండు వేయొద్దు. చింతాకు పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పొడి. చింతాకు పొడి దొరికితే మాత్రం చింతాకు పొడి ఒక కప్పు చింతాకు పొడి వేయండి. ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు చింతాకు పొడి వేసి చింతాకు పొడి నల్లగా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది మెయిన్ ప్రాసెస్. చింతాకు పొడి బాగా వేగాలి. చింతాకు పొడి బ్లాక్గా అయిపోవాలి. అప్పుడు దాకా చిన్న మంటలోనే వేయించుకోండి, పెద్ద మంట పెట్టనే వద్దు. ఈ విధంగా వేయించిన తర్వాత దాన్ని ఒక స్తాంబాలంలో తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఒక చిన్న నూనె పోసి కొద్దిగా దాంట్లో ఇప్పుడు నాలుగు కప్పులు మునగాకు, రెండు కప్పులు కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేయించండి, చిన్న మంటలోనే వేయించుకోండి. ఎట్లాగంటే అది క్రిస్పీగా వచ్చేయాలి, మనం పట్టుకుంటే అది పరపరలాడాలి, ఆ విధంగా రావాలి. ఇప్పుడు చూడండి, చూపిస్తాను సౌండ్ ఏ విధంగా ఉందో చూడండి. ఈ విధంగా పరపరా అని రావాలి. ఆ విధంగా వచ్చే వరకు అది వేయించుకోండి సపరేట్గా. ఇప్పుడు ఇది చల్లగా అయిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీకి వేసి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ ఈ మిరపకాయలు, ఈ పప్పులు ఇవన్నీ సపరేట్గా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఈ మిక్సీకి వేసుకున్న దాంట్లోనే ఒక సగం కప్పు ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఆ ఉప్పును కూడా వేసేస్తూ దాన్ని పౌడర్ అయితే చేసుకోండి. తర్వాత కరివేపాకు, మునగాకు కూడా పౌడర్ చేసి సపరేట్గా దాన్ని కూడా కలిపేయండి. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఈ పౌడర్లో బాగా కలిపేసి ఈ పౌడర్ని మనం మళ్ళీ మిక్సీకి వేసి తెల్లగడ్డలు అయితే వేసుకోవాలండి. తెల్లగడ్డలు బాగా పైనే తొక్కు తీయకపోయినా పర్వాలేదు, ఒక అన్ని తెల్లగడ్డలు అయితే పడతాయి. మంచిగా ఒక నాలుగైదు తెల్లగడ్డలు అయితే పడతాయి ఇంత పొడికి. నేను తెల్లగడ్డలు వేసి మళ్ళీ మిక్సీకి వేసాను. అలాగే రెండోసారి కూడా మళ్ళీ పొడి కొంచెం వేసేసి మళ్ళీ తెల్లగడ్డలు వేసి బాగా మిక్సీ కొట్టేయండి. తర్వాత ఇది ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత బాగా కలిపేసుకుంటే అయిపోయిందండి. ఇదేనండి, అసలు ఎంత మంచిగా ఉంటుందో ఈ పొడి, అంత బాగుంటుంది. దీన్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఒక బాటిల్స్, గ్లాస్ బాటిల్స్లో కానీ దేంట్లో అయినా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట పెడితే తెలుసు కదా మీకు, ఎక్కువ రోజులైతే వాసన పోతుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి చాలా రోజులు ఉంటుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్తున్నాను. బయటైనా ఉంటుంది, ఏం కాదు. ఇప్పుడు నేను కొంచెం అన్నంలో పెట్టుకుంటాను చూడండి. కొద్దిగా అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి దాంట్లో పొడి వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది. ఇంకా ఇంకా చెప్పన అలివి కాదు, అంత బాగుంటుంది. మీరే చూడండి, మీరు చేసి చూడండి ఎంత బాగొస్తుందో. అసలు ఇది ఎంత ఆరోగ్యానికి మంచిదంటే, అసలు ఎన్ని పోషక విలువలు ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి. మీరు ట్రై చేసి చూడండి.
టేస్టీ ఉంటుంది, చాలా మంచిది కూడా. ఈ మునగాకు కరివేపాకు రెండు కలిసిన ఈ పొడిలో చింతాకు పొడి వేసి మరీ చేసాము. చాలా సూపర్గా ఉంటుంది. ఏ విధంగా ఉందనేది మీరే తయారు చేసి చూసి చెప్పండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఇంకా ఒకసారి చేసుకున్నారంటే ఇంకా వదలరు. దీంట్లోనే అన్నీ ఉన్నాయండి. మునగాకుంది, మనకు కరివేపాకు ఉంది, తర్వాత తెల్లగడ్డలు వేసినాము, ఇంకా కారం పొడికి ఏమేమి వేస్తామో అన్నీ వేసుకున్నాము, పప్పులన్నీ వేసాము. మెయిన్గా నెయ్యి వేసుకొని అంత అన్నం వేడి వేడిగా ఒక రోజుకు ఒక్క ముద్ద తినండి. అసలు ఎంత ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. అసలు ఎన్నో పోషక విలువలున్న ఈ పొడి చాలా మంచిదండి. ట్రై చేయండి. సూపర్. నేనే పొగుడుకుంటే నాకేమొస్తుంది, మీరు తయారు చేసి తినండి, చాలా బాగుంటుంది. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మరి.